హలో అండి, welcome to Annapurna's kitchen. Summer వచ్చేసింది కదండి, రకరకాల వడియాలు పెట్టేసుకుంటున్నాం కదా. అందులో ముఖ్యమైనది గుమ్మడికాయ వడియాలంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇదిగో నేను కూడా గుమ్మడికాయలు తెచ్చేసాను అనమాట. బూడిద గుమ్మడికాయ వడియాలు మంచి రుచి వస్తాయండి. మామిడికాయ పప్పుతో గుమ్మడికాయ వడియాలు వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా గుమ్మడికాయని ఈ సైజులో ముక్కలు కట్ చేసేసి పెట్టుకోండి. ఎప్పుడూ లేతకాయ తీసుకోవద్దండి, ముదురుగా ఉన్న కాయే తీసుకుంటే గుమ్మడికాయ వడియాలు చాలా గుల్లగా వస్తాయన్నమాట. ముక్కలన్నీ ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. దాంట్లో నీరంతా బయటకు వచ్చేలాగా ఇట్లా కలపాలన్నమాట. ఇప్పుడు పల్చటి క్లాత్ ఒకటి తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ చక్కగా వేసేసుకోండి. దాంట్లో వేసేసుకుని దగ్గరగా క్లాత్ అంతా దగ్గరకు తీసుకొచ్చి ఇలా ముడి వేసేసేయండి. అప్పుడైతే గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న నీరంతా చక్కగా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ముడి వేసేసుకుని ఇది ఒక బేసిన్లో పెట్టుకుని దాని మీద ఏదన్నా వెయిట్ పెట్టండి. అట్లా వెయిట్ పెడితే ముక్కల్లో ఉన్న నీరంతా మనకి బేసన్లోకి వచ్చేస్తుంది అనమాట. ముదురుగా అయితే ఎక్కువ నీళ్లు రాదు, లేతకాయ అయితే మాత్రం నీరు ఎక్కువ వస్తుందన్నమాట. ఇట్లా నైట్ అంతా వెయిట్ పెట్టి ఉంచండి. మార్నింగ్ కల్లా నీరంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. మినప్పప్పు నైట్ అంతా నానబెట్టుకుని పొద్దునే కడిగేసుకుని గ్రైండర్లో వేసేసుకోండి. మనం గారెల పప్పు ఎలా రుబ్బుకుంటామో కొంచెం గట్టిగా రుబ్బుకోండి. అవసరమైతే వడియాలు పెట్టుకునేటప్పుడు కొంచెం నీరు కలుపుకోవచ్చు అనమాట. లేదంటే తడి చేయి చేసుకుంటూ వడియాలు పెట్టామంటే సరిపోతుంది. పప్పు రుబ్బుతున్నప్పుడే రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు మనకి నైట్ అంతా పెడితే కూడా ఎక్కువ నీళ్లు రాలేదనమాట. అంటే మనం తీసుకున్నది ముదురుకాయ తీసుకున్నాం, అందుకని నీరు ఎక్కువ రాలేదండి. ఒకవేళ నీరు ఎక్కువ వచ్చిందంటే ఆ నీళ్లు పారేయకుండా మినప్పప్పు రుబ్బుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ అందులో వేసుకోవచ్చు. లేదంటే వడియాలు పెట్టుకునేటప్పుడు చేయి తడి చేసుకోవడానికి ఈ నీళ్లు వాడినా సరిపోతుందన్నమాట. ముక్కలన్నీ చక్కగా పొడి పొడిగా వచ్చేసాయి కదండి. ఆ ముక్కల్లోకి ఇంగువ, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుని అది కూడా వేసేసుకోవాలి. మీ రుచికి తగినంత వేసుకోండి మిర్చి. ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసుకోవచ్చు. కారం అంత వద్దనుకునే వాళ్ళు తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇంగువ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒక్కసారి ఇలా కలిపేసేయండి. ఇంగువ ఫ్లేవర్ ముక్కలకు పట్టి భలే రుచిగా ఉంటుందండి. ఇలా రుబ్బి పెట్టుకున్న పిండిలోకి గుమ్మడికాయ ముక్కలన్నీ వేసేసుకుని మొత్తం ఒక్కసారి కలుపుకోండి. ఈ కలిపేటప్పుడే జాగ్రత్తగా గమనించాలండి. పప్పు తక్కువ, గుమ్మడికాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. అప్పుడైతేనే గుమ్మడికాయ వడియాలు వేయించుకున్నప్పుడు భలే గుల్లగా వస్తాయండి. ఇలా రెడీ చేసుకున్న పిండిని చేయి తడి చేసుకుంటూ క్లాత్ మీద కానీ లేదంటే ఇలా షీట్ మీద కానీ పెట్టేసుకోండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్తో గుమ్మడికాయ వడియాలు ఇలా పెట్టేసుకోవటమేనండి.
మీరు కూడా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు గుమ్మడికాయ వడియాలు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. వడియాలు బాగా ఎండిపోయాక ఇలా ఆయిల్లో వేసి వేయించేసుకోవటమేనండి. మీరు వడియాలు ఎప్పుడు వేయించుకున్నా మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు తొందరగా మాడిపోతాయి అన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడియాలు వేయించుకుంటే చక్కగా వేగి మంచి రుచిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో గుమ్మడికాయ వడియాలు మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ పెట్టండి.